కొట్టాలి బ్రో, చాలా అంటే too much bro, this is too much bro, this is too much. Laddu చాలా అన్యాయం, కొట్టాలను. చూసా లడ్డు ఉంగరం? బంద్ చేయ bro. Hello guys, good morning, welcome to my channel. This is my 67 challenge video. నేను ఎర్లీ మార్నింగ్ 6:30కి అయితే లేచి 7 గంటలకైతే ఫ్రెష్ అప్ అయినా. ఈరోజు శనివారం కదా, ఈరోజు జిమ్కి అయితే వెళ్ళా, ఈరోజు గుడికి వెళ్తా, బజరంగబలి యొక్క దర్శనం చేసుకుంటా. తావచ్చింది ఇగో. ఇగో మా అమ్మ అయితే దాన్ని మొక్కుతున్నది ఇగో.
ముంగట జరిగే జరా. ఫోటో దిగకే నువ్వు, ఏమైనా చేస్తున్నట్టు చెయ్యి. ముంగట జరిగే జరా.
నువ్వు ఫోటో దిగకు, నీ పని ఇగో, నీ పని నువ్వు చెయ్యి, ఆయన పని ఆడు చేస్తాడు.
మరి అయిపోయింది కదా, ఇంకేమన్నా.
ఇంకా చూడండి ఇగో, ఆవైతే ఇంకా ఏమైనా పెడతారని చూస్తుంది ఇగో, ఇంకా చూస్తుంది ఇగో దిక్కులు ఇగో, ఇంకేమైనా పెడతారా లేదా అని నాలుకైతే బయటికి తీసింది. దీనికి బాగా అలవాటు అయిపోయింది ఆవుకైతే, బయట నుంచి వస్తుంది, చక్కగా ఇంట్లోకే జరుగుతుంది ఇగో. ఇంకా పెట్టు మరి అన్నం ఉంటే. గైస్, మా అమ్మ అయితే అన్నం పెడుతుంది ఇక.
ఇంకా అదే.
తినేసి, ఆయన తినేసి.
అడేంది?
ఫోన్ పడేయగలదు ఆయనది. ఉందా ఇంకేమన్నా? గైస్, ఇదైతే అన్నం పెట్టేసినాం, అరటి పండు ఇచ్చినాం, ఇంకైతే పోతలేదు ఇగో. ఇంకా నేలక బయటికి తీస్తుంది, దీని కడుపు నిండలేదు అనుకుంటా.
ఇంకా కావాలి మనకి.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, మా తమ్ముడే చచ్చాడు ఫ్రెండ్స్. బ్రో, ఇది పోతలేదు బ్రో. గైస్, మా తమ్ముడైతే చూడండి, టైం 9:30 అయితే ఇంకా స్నానం చేయలేడు. ఇప్పుడు ఇప్పుడు లేచిండు ఇగో. ఇగో రెండు చేతులు జేబులో పెట్టుకొని కిచెన్లోకి అయితే పోయిండు మా అమ్మ దగ్గరికి. మా అమ్మ అయితే కూరగాయలు కోసింది వంట కోసం. ఇక మా తమ్ముడు అయితే ఇట్లా స్టిల్ ఇచ్చిండు ఇగో.
మా అమ్మ అయితే కూరగాయలు కోస్తుంది. మా తమ్ముడు అయితే సిగ్గుపడుతున్నాడు. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ లడ్డు, ఇక్కడ లడ్డు, ఇక్కడ ఇగో లడ్డు, ఇగో, ఇగో, ఇగో లడ్డు, ఇక్కడ చూడు ఇగో. వీడియో రికార్డ్ చేస్తా అని చెప్పి మాటలే ఆడతలేవు బేటా నువ్వు. ఆ? ఆ లడ్డు మాట్లాడరు ఇగో లడ్డు. ఆడు వీడియో రికార్డ్ చేస్తే కదా నిన్న కూడా. లడ్డు ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ ఇగో, ఇక్కడ ఇగో. ఇక్కడ, ఇక్కడ చూడు ఇగో. అరే పెట్టుకో లడ్డు గ్లాస్ ఒకసారి చూద్దాం. ఒకసారి పెట్టుకో లడ్డు, బాగా అనిపిస్తున్నావు. పెట్టుకోబే. మాట్లాడతలేడు. మాట్లాడతలేడు లడ్డు కదా. ఎట్లా చేస్తున్నాడు ఇగో, కోతి కోతి వేషాలు చేస్తున్నాడు ఇగో, పంటున్నాడు ఇగో. కాజర్ ఇంకా నీళ్ళు కొడదాం అయితే కరెక్ట్ అవుతుంది జర. గైస్ చూడండి, నీళ్ళు కొడతా అంటే ఎట్లా లేచి వెళ్ళిపోతుండు ఇగో. ఇప్పుడు ఏం కూర?
పప్పు వేసిన ఏంటి?
నిన్న పప్పు, ఈరోజు పప్పేనా?
మరి ఏం చేయాలి?
అరే అమ్మా.
చేస్తే ఏం తినాలి?
ఛే, వేరే, అరే, నాకు ఆకుకూరలు తేవద్దా నేనేమన్నా?
తెచ్చిన అది ఇగో తెంపుడు కాలేదు, ఎప్పుడు తెంపాలి? రాత్రి ఎన్ని తెచ్చినా ఇగో తెంపుడు కాలేదు.
ఏ, ఆకుకూరలు చేయాలి మంచి, ఆకుకూరలు మంచిగా తినాలి.
గట్టిగా వాడు తిన్నాడు కదా.
వాళ్ళు తినరు. తింటారు ఆడు, అందరు తింటారు.
ఆ కుక్క గట్టిగా తెంపుడు కాలేదు కదా, మరి ఏం చేయాలి?
ఆకుకూరలు చేయాలి. ఏ, ఆకుకూరలు చేయాలి మంచిగా.
తెచ్చినా కానీ తెంపుడు కాలేదు.
బ్రో. గైస్, నీళ్ళ దగ్గర పోతే కదా ప్లేస్ నాకు అర్థమైతే లేదు ఇగో. ఏం చేయాలి, ఏం కథ అది ఇగో. మావాడైతే స్నానం చేస్తున్నాడు ఇక. స్నానం చేయడానికి అయితే బట్టలు ఇప్పుతున్నాడు. గ్లోబల్ మార్కెట్ బా లడ్డు six pack. Bye bye. Laddu, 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 six pack కనిపిస్తుంది ఇగో. లడ్డు బాయ్. అబ్బా. లడ్డు ఏమంటుండు? గైస్, మా తమ్ముడైతే చెడ్డి ఇప్పేసిండు ఇగో.
నీకేం పడే మీద కిటికీలకే. మీద కిటికీలకే చల్లబడి.
అబ్బా, అబ్బా, అబ్బా. ఎక్కది?
మైనా తీస్తాడు, తీ.
గోడ ఎక్కుతుంది లడ్డే గారు. భయమెరగని ఆ పేరు కహడలు, అసలంచబోడు ఎవరికి మెడలు.
కరెంట్ బాయ్ బ్రో, కరెంట్ పోయింది బ్రో. గైస్, అయితే ఫ్రెష్ అప్ అయిపోయిన, స్నానం చేసుకొని గుడికి వెళ్ళడానికి. ఈరోజు శనివారం కదా, బజరంగబలి యొక్క దర్శనం చేసుకుంటాం. గైస్, నేనైతే గుడికి వెళ్ళి బజరంగబలి యొక్క దర్శనం చేసుకొని ఇంటికి చేరుకున్నా. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేసి షాప్కి అయితే బయలుదేరుతాం. గైస్, నేనైతే లంచ్ చేయడానికి అయితే ఇంటికి వచ్చిన. ఇప్పుడైతే టైం 1:30 అవుతుంది. ఇప్పుడు చూద్దాం ఏం కూర చేసిందో. వైట్ రైస్ కూర మెయిన్ ఇంపార్టెంట్ మనకు. అబ్బా, నిన్న పప్పుచారు, ఈరోజు పప్పుచారు, రొటీన్. సరే, సరిపెట్టుకుందాం. దీంతో నా మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోతుంది. గైస్, నాకైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం 2 అవుతుంది. ఇప్పుడు నేను షాప్కి అయితే బయలుదేరుతాం. అయితే షాప్ బంద్ చేసుకుని అయితే ఇంటికి అయితే చేరుకున్నా. ఇక మా తమ్ముడు అయితే నాకు వదిలేసి అయితే అన్నం తినేసిండు. మా అమ్మ కూడా తినేసింది. ఇగో అమ్మా, నమ్కీన్ కార తెచ్చుకున్నాడు. బా, చట్నీ కూడా చేసింది అమ్మ. మోడల్ మోడల్ చేసేసింది. బ్రో, గిన్నెలు మొత్తం సాఫ్ చేసేసేయి.
నేను పంచుకుంటా, గిన్నె సాఫ్ చేసేయి.
పంటవా? నేను కొట్టా బ్రో?
నేను కొట్టలేను బ్రో.
ఎందుకు బ్రో?
నువ్వు కొడతాను, కొట్టలేవు.
కొట్టాలి బ్రో, చాలా too much bro, this is too much.
వాడు ఎన్ని అమ్మా?
Bro, this is too much. Laddu చాలా అన్యాయం, కొట్టాలను. చూసా లడ్డు ఉంగరం?
నీ అది వీడియో బంద్ చేయండి.
బంద్ చేయ బ్రో.
ఇట్లా నీకు తినడానికి ఏం లేదు అనుకుంటాడు.
హా?
అది ఒరిజినల్ రింగేనా అసలు?
హా?
నాగమ్మ చేపించినట్లు చేపిలేదు అంటాడు. నాగమ్మ చెప్పింది అట్లా చెప్పి.
అది ఎంత మా నాగమ్మ ఎంత ఉంది?
అది 2.5, అది ఇదెంత? జస్ట్ 1 గ్రామ్ 7 గుంజలు. అది 2.5, అది 2.5 గ్రాములు. అది మోడల్ మోడల్ నన్ను పూర అరమన్ మోడల్ నన్ను.
మరి గట్లెందుకు చేపించినావు అంటున్నా?
అయ్యా, చూడే, ఇంకెట్లా చేపిస్తారు అది?
అది ఎలా అయింది?
అది
ఇట్లా రౌండ్గా చేపించాడు.
గట్లనే అయింది మరి.
ఇట్లా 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 చేయలేడు వాడు, ఇట్లా ఎలా చేసిండు అంటుంటాడు.
అది సన్నం రేకు అది. అర్థమైందా?
నువ్వు అదే మాట్లాడుతావు ఎప్పటికీ. మన పైసలు ఇచ్చి నువ్వు ఆంకే ఆంకే కన్నా ఇది చేస్తున్నావు. అది ఇయ్యే నాకు బట్ట.
అగో అగో.
బట్టలు కాదా, తుట్టుకున్నాడు, ముంగట్నే పెట్టుకున్నావు.
బెదమ్మ.
స్కామ్ ఉన్నది అందులో.
హా?
బెదమ్మ తోలుకున్నాడు.
పిచ్చి కూడా నా ముంగటనే మొత్తం అది కాళ్ళ పెట్టిండు, రింగ్ చేయబట్టి నా ముంగటనే కొట్టి ఇచ్చిండంట నువ్వు. ఏమో ఏం చూస్తావు? అబ్బో, ఫోన్ చూస్తుంది మా అమ్మ.
చలి పెడుతుంది, డోర్ వేయి నాకు.
బ్రో, మంచి సాఫ్ చేయి మొత్తం ఇగో.
డోర్ వేయి అన్నం కదా.
అది బంగారం ఉంగరం అన్నట్టు లేదు లేదు.
పిచ్చి బాడుకో, ఇంకెట్లుంటుంది?
లోపల పెట్టేసిరా అది?
అలానే నువ్వు ఎల్ల పెట్టినావు, అది రౌతు అల్లనే పెట్టిండవు.
Okay, done.
రౌతు ఎందుకు తీసుకున్నావు మరి మీ అన్న, మీ తమ్ముడు?
ఆడేచ్చి పొద్దుగాల.
ఉండేది ఎలక్షన్లో తిరుగుతున్నాడు కదా.
గైస్, మా అమ్మ అయితే ఫోన్లో సీరియల్ చూస్తుంది ఇగో.
మన చూస్తాను ఇస్తారు మీరు.
<laughs> మన చూసుకొని ఇస్తారా? గైస్, మా తమ్ముడు చూడండి, ఇక సాఫ్ చేసిన అన్నం తిని మొత్తం ముసిరి. ఇప్పుడు నేను కూడా డిన్నర్ చేస్తే ఇక ఇప్పుడు నాకు టైం ఇప్పుడైతే 10 అవుతుంది, చాలా లేట్ అయిపోయింది.
పిచ్చి పిచ్చి దయాసాగర్ మాట్లాడబెట్టినావు.
5208.
ఏమైంది బ్రో?
దయాసాగర్ అన్నతో మాట్లాడబెట్టినావు కదా.
గైస్, నాదైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, నా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నాకు నిద్ర వస్తుంది. ఇప్పుడైతే టైం 10:30 అవుతుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.